కాబోయే సీఎం వస్తున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడు రాజకీయాల్లోకి, తెలుగుదేశం పార్టీకి మరి మంచి వైభవం రాబోతుందనేది అర్థమవుతోంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పూర్వ వైభవం రావాలి అంటే మరి ఎన్టీఆర్ రావాల్సిందే అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో ఎంతో అద్భుతంగా ఉన్నారు. అందుకే కాకుండా రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ని రావడానికి తీసుకురావడానికి అందరూ కూడా ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని తీసుకురావడం అంటే అసలు ఇంపాసిబుల్ థింగ్. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ వస్తారని, ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారని కూడా అర్థమవుతోంది. కాబట్టి ఈ నేపథ్యంలో అందరూ కలిసి ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నప్పుడు ఇలాంటివి తీసుకెళ్తే అప్పుడు బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమీ అవసరం లేదు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్ ఎంతో సెన్సేషనల్గా మారుతుంది. అలాగే అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి రావడమే కాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మరి పోటీకి నిలబడి సీఎం క్యాండిడేట్గా కూడా ఉంటారంటూ చెప్తున్నారు. ఇదే కనుక నిజమైతే ఇక అభిమానులకి పండగే. జూనియర్ ఎన్టీఆర్ ఎంతో చక్కగా అయితే రీసెంట్గా తన శైలిలోనే భారీగా అయితే చేసుకోవచ్చు అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా సీఎం అవుతారని అంతా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అందుకే ఎన్టీఆర్ కూడా ఇప్పుడు రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల జూనియర్ ఎన్టీఆర్కి సంవత్సరంలో మరి ఖచ్చితంగా మార్పుని కోరుకుంటారని మరి సమాచారం అందుతోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే దేవరా సినిమాతో ఏప్రిల్ ఐదవ తేదీన మన ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే.